Hi, hello, welcome back to the channel Lively Things. ఈరోజు వీడియో వచ్చేసి నేను జనవరి 1 day vlogని షేర్ చేస్తున్నాను. December 31 night late nights వరకు ఉండి సెలబ్రేషన్స్ చేసుకొని న్యూ ఇయర్లో ఫస్ట్ డే లేజీగా స్టార్ట్ చేయకుండా ఈసారి నేను జనవరి 1కి ఒక డివోషనల్ ట్రిప్ని అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ జనవరి 1న మార్నింగ్ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక్కడ టెంపుల్కి వెళ్ళడం కోసం అని చెప్పి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ ప్రిపేర్ చేసే ప్రసాదం వచ్చేసి చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ రవ్వ పాయసం. ఈ పాయసం ప్రిపేర్ చేయడం కోసం కడాయిలో గీ యాడ్ చేసుకొని గీ మెల్ట్ అయిన తర్వాత ఇందులో గోధుమ రవ్వ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. ఈ గోధుమ రవ్వ పాయసం ప్రిపేర్ చేయడానికి మనకి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండవు. నెయ్యి, గోధుమ రవ్వ, బెల్లం, milk, elaichi and sugar. Sugar is optional. మనం పూర్తిగా కావాలంటే బెల్లంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ బెల్లం హాఫ్ షుగర్ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా డ్రై ఫ్రూట్స్. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఈ గోధుమ రవ్వ పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ రవ్వ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపు పాలు కాగపెడుతున్నాను ఈ పాయసం కోసం. అండ్ ఇక్కడ గోధుమ రవ్వని ఉడికించుకోవడం కోసం ఇలా స్టవ్ పైన ఒక బౌల్లో వాటర్ని పెట్టుకొని ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా గీలో ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వని యాడ్ చేసుకోవడమే. ఈ వాటర్ అండ్ రవ్వ మెజర్మెంట్స్ వచ్చేసి మనం ఉప్మా ప్రిపేర్ చేయడం కోసం ఎలా అయితే తీసుకుంటామో సేమ్ మెజర్మెంట్స్తో వాటర్ అండ్ గోధుమ రవ్వ తీసుకోవాలి. సేమ్ ఉప్మా ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే ఈ వాటర్ అంతా పోయి ఇలా మంచిగా రవ్వ కుక్ అయిన తర్వాత ఇందులోకి ఇలాచీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిల్క్ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్లో గోధుమ రవ్వ ఉడికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వాటర్తో పాటే మిల్క్ కూడా యాడ్ చేసుకొని దాంట్లో రవ్వ కుక్ చేసుకుంటే మిల్క్ వల్ల అడుగంటి ఎక్కువ మాడిపోతుందేమో అని చెప్పి ఫస్ట్ వాటర్లో కుక్ చేసుకున్న తర్వాతే పైన పాలు యాడ్ చేసుకున్నాను. ఈ రవ్వ ఇప్పుడు పాలలో కుక్ అవుతుంటే ఇలాచి కూడా యాడ్ చేసాం కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా మంచిగా పాలతో కుక్ అయిన తర్వాత మరీ గట్టిగా దగ్గర పడేదాకా కుక్ చేసుకోకూడదు. ఇలా కొంచెం లూజ్ లూజ్గా ఉన్నప్పుడే ఇందులో బెల్లం అండ్ అలానే పంచదార యాడ్ చేసుకోవాలి. నేను బెల్లం అండ్ పంచదార హాఫ్ హాఫ్ క్వాంటిటీలో యాడ్ చేశాను. మొత్తం ఫుల్గా బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాయసం రెడీ అయిపోయినట్లే. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ పాయసంలోకి యాడ్ చేసుకోవడం కోసం గీలో జీడిపప్పు అండ్ కిస్మిస్ని ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. అండ్ జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కిస్మిస్లు వేసి కొంతసేపు ఉంచితే ఆ వేడికి మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని నెయ్యితో సహా నేను పాయసంలో యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి ఫ్లేవర్తో పాయసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ గోధుమ రవ్వతో పాయసం ఒకసారి ఇలా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ నేను ఇక్కడ కొంచెం దేవుడి ముందు పెట్టి ఇంట్లో పూజ అయిన తర్వాత టెంపుల్కి తీసుకెళ్ళటం కోసం అని చెప్పి ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఏదైనా కూడా ఫుల్గా ఖాళీ చేయకూడదు అంటారు కదా, సో కొంచెం ఉంచి మిగిలిందంతా ఇలా టెంపుల్కి ప్రసాదం కోసం తీసుకెళ్తున్నాను. ఇక్కడ మేము gorantla లో ఉన్న venkateswara swami templeకి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇంత క్రౌడ్ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. రోడ్డు మీద వరకు క్యూ ఉంది. అలా అని మేము కూడా మార్నింగ్ మార్నింగ్ అయితే ఏం వెళ్ళలేదు. మేము వెళ్ళేటప్పటికి 10:30 అయింది. టెంపుల్ అసలు ఉంటుందా లేదా అన్నట్లుగా వెళ్ళాము. బట్ అప్పటికి ఈ క్రౌడ్ చూసి నేనైతే షాక్ అయ్యాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా క్యూనే. పక్కనున్న venkateswara swami temple వరకు ఉంది. ఎలాగోలా అయితే మేము ఈ క్యూ నుంచి వచ్చేసాము టెంపుల్ లోపలికి. టెంపుల్ లోపల కూడా చాలా క్రౌడ్ ఉంది. ఒక సైడ్ అర్చనకి, ఒక సైడ్ దర్శనానికి క్యూస్ ఉన్నాయి. అండ్ మేము ఇక్కడ అర్చన చేయించుకొని దర్శనం చేసుకొని వచ్చేసరికి టైం అయితే చాలా అయింది. మేము ఇక్కడ తీసుకెళ్ళిన ప్రసాదాన్ని నివేదన చేసిన తర్వాత ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ దగ్గర ఇస్తే మన ప్రసాదాన్ని కూడా అందరికీ ఇస్తారు. ఇక్కడ టెంపుల్లో పులిహోర ప్రసాదం పెడుతున్నారు. టెంపుల్లో పెట్టే పులిహోర ప్రసాదం చాలా బాగుంటుంది కదా. నేను ఈ ప్రసాదం ఇచ్చిన తర్వాత పులిహోర అయితే తీసుకుంటున్నాను. ఈ పులిహోర ప్రసాదం టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ పక్కనే ఉన్న టెంపుల్కి వెళ్తున్నాము. ఫస్ట్ మనం వెళ్ళింది venkateswara swami temple. ఇక్కడ పక్కన అమ్మవారి టెంపుల్, వెంకటేశ్వర స్వామి అండ్ అలానే అయ్యప్ప స్వామి టెంపుల్స్ ఉంటాయి. అండ్ వీటికి కూడా వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా క్యూ ఉంది. నేనైతే ఇంత క్యూ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ న్యూ ఇయర్లో అందరూ చాలా వరకు టెంపుల్స్కి బాగానే వచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ టెంపుల్స్ పక్కనే ఇంకొక 3 రూమ్స్ లాగా ఉంటాయి. యజ్ఞశాల అండ్ అలానే గోశాల ఉన్నాయి. మేము ఇక్కడ గోశాల దగ్గరికి వచ్చాము. మధ్యలో కృష్ణుడు ఉంచి చుట్టూ కూడా ఆవులు ఉన్నాయి. మేము ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళేటప్పటికి 1:30 అలా అయింది టైము. మేము ఈ న్యూ ఇయర్లోనే ఒక డివోషనల్ ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాము. దానికోసం ఇక్కడ ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. ఆ రోజు నైటే స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.